అయినట్టుంది. Venkat, good morning.
Sir good morning.
Venkat, ఎట్లా చూస్తావు మొత్తానికైతే? మరి గ్రూప్ 1 ఎగ్జామ్ రాసినావు, దాంట్లో కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కనీసం మరి అమెరికాకు వెళ్దామని, స్థిరపడదామని నీలాంటి చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ట్రంప్ 90 లక్షలు మరి ఆ వీసాకు సంబంధించి H1B visa విషయంలో మరి ఒకేసారి అది పెంచడం కావచ్చు. దీని పట్ల నిరుద్యోగులు ఎట్లా ఫీల్ అవుతారు? ఇదివరకే మరి అక్కడ వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నవారు కావచ్చు, ప్రతి ఏడాది 90 లక్షలు మరి ఆయనకే, ట్రంప్కే కట్టాలంటే మరి వాళ్ళు చేసిన శ్రమంతా మరి ఆయనకే వెట్టి చాకిరీ చేయాల్సిందేనా? అమెరికాకు వెళ్దాం అనుకున్న వాళ్ళు కావచ్చు, వెళ్ళిన వాళ్ళు కావచ్చు, వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది చెప్పు వెంకట్.
సార్ మీకు ప్యానల్ పెద్దలకు నమస్కారం సార్. సార్ ఇక్కడ విషయం ఏంటంటే సార్, యాక్చువల్గా రష్యాపై అంటే రష్యా దగ్గర నుంచి మనం ముడి చమురు ఏదైతే తక్కువ ధరకు కొంటున్నామో దాన్ని కట్టడి చేయడం కోసం మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్న ట్రంప్ విధానాల పట్ల ప్రధానంగా సిగ్గుపడాల్సిందైతే ఈ విషయంలో ఏది కేంద్ర ప్రభుత్వం సార్. కేంద్ర ప్రభుత్వం ఉన్న నరేంద్ర మోడీ గారు నా మిత్రుడు, నాకు చాలా కాస్ దోస్, పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలుపుకునే వాళ్ళు, ట్రంప్ గెలుపు కోసం ఈయన పోయి ప్రచారం చేయడం, ఆప్కి బార్ ట్రంప్కి సర్కార్ అని చెప్పి అట్లా చెప్పడం, అంటే ఇదంతా ఏదైతే ఉందో ట్రంప్ గారిని ప్రచారం చేసి ఆ ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళను రాజ్యంలోకి తీసుకురావాలన్న భావన ఏదైతే ఉందో ఆ రోజు నరేంద్ర మోడీ గారు చేసిరు. ఈరోజు ఏం జరుగుతుందంటే అనుభవిస్తున్నాం. ట్రంప్ లాంటి ఒక దుందుడుకు వైఖరి ఉన్న వ్యక్తికి ఏది మిత్రత్వం కానీ మిగతా విషయాలు అనేది ప్రధానమైన పారామీటర్ కాకుండా కేవలం ఆ దేశం యొక్క స్వలాభం, ఆ దేశం యొక్క అంశమే ప్రధానంగా వాళ్లకు ఆయన చూసుకున్నట్టు అయింది సార్. ఇక్కడ మీరు చూడండి, ఈరోజు అమెరికాలో చాలా మంది పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అక్కడ జీడిపిలో మన వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంది. మన వాళ్ళు అక్కడ మన టెక్నాలజీని, మన నాలెడ్జ్ని అక్కడ వాళ్ళు కాంట్రిబ్యూట్గా చేస్తున్నారు. అయినా సరే అక్కడ ట్రంప్ దాన్ని అవకాశంగా తీసుకొని మొత్తం భారతదేశంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో, రష్యాను ఇది చేయడం కోసం రష్యా నుంచి మనం తక్కువ ధరలో ముడి చమురు తీసుకుంటున్నాం, ఇది మనం బాగుపడడానికి ఆయనకి ఇష్టం లేకపోవడం. అంటే మీరు చూడండి, టారిఫ్ విషయంలో కూడా ఇప్పుడు మొన్న మీరు యాపిల్ ఫోన్ ఒకసారి రిలీజ్ అయింది సార్. యాపిల్ ఫోన్ రిలీజ్ అయితే మన వాళ్ళందరూ లైన్ల దగ్గర గుమిగూడారు. అంటే విదేశీ వస్తువుల పట్ల మన వాళ్ళకున్న మోజు కానీ, విదేశీ వస్తువుల పట్ల మనకున్న ఆ అధికారం ఒకసారి మనం ఆలోచించాల్సి వస్తే, గాంధీజీ లాంటి మహాత్ముడు కూడా స్వదేశీ వస్తువులను ప్రమోట్ చేయాలని అనడం, మేక్ ఇన్ ఇండియాలో భాగంగా స్వదేశీ వస్తువులను కొంచెం ప్రమోట్ చేయాలన్న ఆలోచన గత నెల రెండు నెలల కాలం నుంచి బీజేపీ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఇప్పుడు ప్రమోట్ చేద్దామని అనుకుంటుంది. ఎప్పుడు ట్రంప్ లాంటి ఒక అనాలోచితమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తి వేరే దేశాల్లో కనుక ఇలా అధ్యక్షులు అయినప్పుడు మన మీద ప్రభావం పడుతుందని చెప్పి ఇప్పుడు మనం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది సార్. నిజంగా చెప్పాలంటే ఈ భావన మేక్ ఇన్ ఇండియా అప్పటి నుంచే కనుక ప్రాపర్గా స్టార్ట్ చేస్తే మాత్రం ఇంత మనం బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు. కాబట్టి ఒకటి, ట్రంప్ను ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డే వన్ నుంచి నమ్ముతలేదు సార్. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకపోతే కమ్యూనిస్టు ప్రభుత్వాలు కానీ ట్రంప్ అనే వ్యక్తి నిజమైన సామ్రాజ్యవాది, నిజమైన ఒక బ్రిటిష్ ఆలోచన విధానం ఉన్న వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తిని అంత ఈజీగా నమ్మొద్దని చెప్తున్నప్పటికీ కూడా అక్కడున్న తెలుగు వాళ్ళందరినీ ఒక చోటి గుమిగూడి వీళ్ళిద్దరు నరేంద్ర మోడీ గారు, ట్రంప్ గారు ఇద్దరు కలిసి దాన్ని ప్రచారం చేసి అక్కడ ట్రంప్ వచ్చేలాగా చేస్తారు సార్. సరే, ఎలన్ మస్క్ లాంటి వాడు ఒక కార్పొరేట్ శక్తి కాబట్టి ట్రంప్ని గెలిపిస్తే ఒక అర్థం ఉంటుంది సార్. నరేంద్ర మోడీ గారికి ఏం పని ఉంటుంది సార్ అక్కడ పోయి గెలిపేయడానికి, ప్రచారం చేయడానికి? మనకేం సంబంధం ఉంటుంది, మనకేం అవసరం ఉంటుంది? ఈరోజు ఎవరు బలవుతున్నారు, ఎవరు కంట అవుతున్నారు? చిన్న కారణం చేత మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా సార్. మన దేశం నుంచి వెళ్ళే అనేక మంది యువకులు కానీ, అక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు చాలా మంది కానీ వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు కదా సార్. మన దేశంలో పండుతున్న పంటలను కూడా అక్కడ ఇంత రేటుకి, ఇప్పుడు నార్మల్గా వరి కానీ మీరు చూడండి సార్, అక్కడ మనం వరి ఎక్కువ తింటాం, మన వాళ్ళు తింటారు, అదేవిధంగా కూరగాయలు తింటారు, మామిడి పండ్లు తింటారు. వీటి మీద కూడా సాధారణ రేటు కంటే ఎక్కువ రేటు పెట్టి కొనాలంటే మన కల్చర్ కానీ లేకపోతే మన ఆహారాలు కానీ అక్కడ అంత కాస్ట్లీ అయిపోతుంది కదా సార్. మీరు చూడండి, దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Right, okay Venkat, okay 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 Venkat,
కనీసం basic తినే తిండి మీద టారిఫ్లు పెట్టింది కదా సార్. కాబట్టి ఇలాంటి వ్యక్తిని మద్దతు కూడగొట్టి ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఏం సాధించారనేది భారతదేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది sir.
right, okay okay Venkat, okay. మొత్తానికైతే డాలర్ డ్రీమ్స్ అయితే భారత ప్రజలకు కావచ్చు, భారత ఉద్యోగులకు కావచ్చు, ఇక అవి డ్రీమ్స్గానే మిగిలిపోతున్నాయని స్పష్టమవుతోంది. ఇదే అంశంలో మరి జయరాం గారు ఏం చెప్తారు?